నమస్తే అండి. కుంభరాశి వారికి మార్చి తొమ్మిదవ తేదీ ఆదివారం నుండి మార్చి పదిహేనవ తేదీ శనివారం వరకు వార ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి వారు ఈ వారం అత్యుత్తమ సమయంగా చెప్పవచ్చు. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ప్రతి విషయంలో బాధ్యతగా వ్యవహరించవలసిన సమయం. అనుకున్న పనులు పూర్తి చేసే సమయంలో కొన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. ఆచితూచి వ్యవహరించండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసే సమయంలో బాధ్యతగా వ్యవహరించండి. కుటుంబ సభ్యులతో స్వల్పపాటి విభేదాలు వచ్చే సమయం. ఓర్పు సహనంతో వ్యవహరించండి. మీకు రావాల్సిన రుణాల విషయంలో బాధ్యతగా ఉంటారు. మీకు సంబంధం లేని విషయాల గురించి చర్చించకండి. కొన్ని సమస్యలను ఎదుర్కొనే సమయం. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండడం ద్వారా కొన్ని అవకాశాలకు దూరమవుతారు. ఖర్చులు అధికంగా చేసే సమయం. జాగ్రత్త వహించండి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు కష్టంగా అందుతాయి. రుణాలు ఇచ్చినా తీసుకున్నా ఆచితూచి వ్యవహరించండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగవలసిన సమయం. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే నైపుణ్యంతో వ్యవహరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. సమయస్ఫూర్తితో ఉండండి. తోటి ఉద్యోగస్తులతో విభేదాలు వచ్చే సమయం. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాగా శ్రమించవలసిన సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు అనుకున్న లాభాలు గణిస్తారు. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాక్కుతో ఉంటారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులు శ్రద్ధగా ఉండవలసిన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో స్వల్పపాటి చికాకులు ఏర్పడే సమయం. వివాహ ప్రయత్నాలు చేసేవారికి శుభదాయకం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో సమయాన్ని గడుపుతారు మరియు ఖర్చులు చేస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతారు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. దుర్గా అమ్మవారిని, కలియుగ వెంకటేశ్వర స్వామిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.